బ్రదర్ ఆగండి, ఈ విషయం తెలుసుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? తెలిస్తే ఆశ్చర్యపోతారు. మనం భూమి మీద నుంచొని సూర్యుడి వైపు చూడాలి అంటేనే చూడలేము. అంత శక్తివంతమైనటువంటి సూర్యుడిని దగ్గర నుండి చూడాలి అంటే కుదురుతుందా? కాదని మనమంతా అనుకుంటాం. కానీ ఇప్పుడు అదే జరుగుతుంది. సూర్యుడి వైపు పరిగెత్తే శాటిలైట్, కానీ అది కరిగిపోవటం లేదు. NASA Parker Solar Probe మన సూర్యుడి ఆగని అగ్నిగోళం. సూర్యుడి దగ్గరికి ఎవరూ చేరలేదు. కానీ NASA Parker Solar Probe మాత్రం సుమారు పద్నాలుగు వందల డిగ్రీల సెల్సియస్ వేడిలో కూడా మరుగుడిలా నిలబడింది. ఈ శాటిలైట్ సూర్యుడి అతి దగ్గరికి వెళ్ళి ఎప్పుడూ తెలియని రహస్యాలను కనుగొంది. మన భూమి మీద వాతావరణం ఎలా ఉంటుందో, సూర్యుడి ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ఇది నిజమైన కీ. దీనివల్ల మనకి సూర్యుడు ఎప్పుడు ఎలా ఉంటుంది, ఎంత వేడితో ఉంటుంది అన్నది తెలుసుకునే సిచ్యువేషన్ ఉంది. సూర్యుడి వల్ల మనం భయపడతాం, కానీ ఈ శాటిలైట్ వల్ల సూర్యుడే భయపడుతున్నాడు అంటే మీరు నమ్మగలరా? ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం నా ఛానల్ తెలుగు ఇంపాసిబుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.